హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఫోన్పే వినియోగదారులకు కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక ఫోన్పే కస్టమర్లకు గుడ్ న్యూస్, ఇకపై ఫోన్పేలోనే లోన్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇక ఫోన్పేలోనే మనం పర్సనల్ లోన్స్ అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ప్రస్తుత కాలంలో టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందిందో చూస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ కామన్ అయిపోయింది. స్మార్ట్ ఫోన్ అందుబాటులోకి వచ్చాక డబ్బు లావాదేవీలు కూడా ఫోన్లోనే జరుగుతున్నాయి. ఇక చేతిలో నగదు లేకపోయినా అకౌంట్లో ఉంటే చాలు, ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనీ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఇక ఇదిలా ఉంటే ఫోన్పే నుంచి మరో న్యూస్ నెట్టింట వైరల్గా మారింది. అదేంటంటే ఫోన్లో ఫోన్పే కొత్త కేటగిరీల్లో సురక్షిత రుణ పథకాలను ప్రారంభించింది. ఇక వినియోగదారులు మ్యూచువల్ ఫండ్లు, బంగారం, బైకు, కారు, ఇల్లు, ఆస్తి, విద్యా రుణాలు పొందవచ్చని కంపెనీ తెలిపింది. ఇందుకోసం బ్యాంకులు ఎన్బీసీలతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నట్లు వెల్లడించారు. ఇక 535 మిలియన్ల వినియోగదారులకు సులభంగా మరియు వేగంగా రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపింది. చూశారు కండి, మొత్తం మీదుగా ఇక నుంచి ఫోన్పే వాడే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫోన్పేలోనే మనం పర్సనల్ లోన్స్ అయితే, అంటే పర్సనల్ బైక్ లోన్ కానీ, కారు లోన్ కానీ, ఇంటి లోన్ కానీ, అలాగనే విద్యకు సంబంధించిన లోన్ కానీ, బంగారానికి సంబంధించిన లోన్ కానీ మనం ఫోన్పేలోనే రుణం అయితే తీసుకోవచ్చని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.